వజ్రపాటి సుధాకర్ గారు మా నాన్న కాదు, నాకు ఈ కుటుంబానికి ఎలాంటి సంబంధం లేదు అని కేదార్ ప్రెస్ మీట్ ముందు నిజం చెప్పినట్లుగా యువరాజ్ మొత్తం ఊహించుకుంటూ ఉంటాడు. ఓ ఇదంతా నా ఊహనా, అయినా జరిగేది ఇదే అని అనుకుంటూ సంతోషంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే కేదార్ ఇక మీడియా ముందు కూర్చొని వజ్రపాటి సుధాకర్ గారికి నాకు ఎలాంటి సంబంధం అని మాట్లాడబోతూ ఉంటే కేదార్ అంటూ దాత్రి అక్కడికి వచ్చేస్తుంది. ఏమైంది దాత్రి అని కేదార్ అడగటంతో నువ్వు అసలు మీడియాతో ఏం చెప్పాల్సిన అవసరం లేదు రా అంటూ లాక్కు వెళ్తుంది. ఏంటే ఎందుకే లాక్కొని వస్తున్నావు అని నిషి వాళ్ళందరూ నిలదీస్తూ ఉంటారు. ఇక అందరూ ఒక హాల్లో చేరి ఉంటారు. ఎందుకంటే కేదార్ చెప్పాల్సిన అవసరం లేదు అని దాత్రి అంటుంది. చూడండి, ఇప్పుడు కేదార్ కనుక మీడియా ముందు మాట్లాడలేదంటే నేను మీపై పరువు నష్టం దావా వేస్తాను అని యువరాజ్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అరే సిస్టర్ ఆపుతుందంటే ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది కదా, ఇప్పుడు మీరు చెప్పండి సిస్టర్ ఎందుకు ఆపారు అని బోచి అడగటంతో ఎందుకంటే ఆ ఫ్లెక్సీ మేము వేయించలేదు కాబట్టి దానికి మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పటంతో మరి ఇంకెవరు వేయించారు అని బోచి అడుగుతూ ఉంటాడు. ఆ వేయించిన వాళ్ళు ఇదే ఆఫీస్లో ఉన్నారు అని దాత్రి అంటే ఎవరో చెప్పు అని కేదార్ అంటాడు. చెప్పండి మేనేజర్ గారు, మీరు మాట్లాడతారా నేను చెప్పాలనా అని దాత్రి అడుగుతూ ఉంటుంది. ఏంటి మేనేజర్ పేరు చెప్పి తప్పించుకుందాం అనుకుంటున్నావా అని నిషి, వైజయంతి, యువరాజ్ అంటారు. ఏంటి మేనేజర్ చెప్తావా లేదా అని కేదార్ కౌశికి కూడా అడుగుతూ ఉంటే అక్క నువ్వు తన మాటలు వింటావేంటి అని యువరాజ్ అరుస్తూ ఉంటాడు. యువరాజ్ నువ్వు ఆగుతావా అని అంటూ ఏంటి మేనేజర్ నువ్వేనా ఆ ఫ్లెక్సీ వేయించింది చెప్తావా లేదా అని కౌశికి నిలదీస్తూ ఉంటుంది. లేదు మేడం, ఆ ఫ్లెక్సీకి నాకు ఎలాంటి సంబంధం లేదు అని మేనేజర్ అంటాడు. మరి ఈ బిల్లుపై నీ సంతకం ఫోన్ నెంబర్ ఎలా వచ్చాయి అని దాత్రి బిల్ చూపిస్తూ ఉంటుంది. ఏదో ఒక చిత్తు పేపర్ మీద నాలుగు గీతలు రాసుకుని వస్తే సరిపోతుందా అమ్మి అని వైజయంతి అంటే అయితే ఈ వీడియో సరిపోతుందా అత్తయ్య గారు అని వీడియోని సీసీటీవీ ఫుటేజ్ని చూపిస్తూ ఉంటుంది. మేనేజర్ ఫ్లెక్సీ ఆఫీస్కి వెళ్ళడం, అక్కడ ఆర్డర్ ఇవ్వటం మొత్తం కూడా ఫుటేజ్ చూపిస్తుంది. ఛా ఏంటి ఇలా జరిగింది అని యువరాజు టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే దాత్రి ఆ వీడియో చూసినప్పుడు అంటే మేనేజర్ ఇలా చేశాడంటే ఇదంతా యువరాజ్ పనా అని దాత్రికి అర్థమైపోయి ఉంటుంది. ఆ వీడియో చూసి నిషి, వైజయంతి షాకింగ్గా టెన్షన్ పడుతూ ఉంటారు. చెప్పు అసలు నీ చేత ఇదంతా చేయించింది ఎవరు అని బూచి అడుగుతూ ఉంటే వెంటనే కౌశికి మేనేజర్ చెంప పగలగొడుతుంది. నిజం చెప్తున్నాను మేడం, నాకేం సంబంధం లేదు మేడం అని ఇంకా మేనేజర్ బుకాయిస్తూ ఉంటాడు. నోరు ముయ్ అంటూ మళ్ళీ ఇంకొకసారి చెంపదెబ్బ కొట్టి ఇన్ని ఆధారాలు చూపిస్తున్నా కూడా ఇంకా ఎలాంటి సంబంధం లేదని చెప్తావా? నువ్వు చేసిన పనికి నేను అనవసరంగా కేదార్ జగదాత్రిని అనుమానించాల్సి వచ్చింది. నువ్వు నా కుటుంబం జోలికి వస్తావా? నా కుటుంబం జోలికి వచ్చినందుకు నిన్ను చంపి పడేయాలి అని కౌశికి ఉగ్రరూపం చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది.
చెప్పు, నీ చేత ఇదంతా చేయించింది ఎవరు, చెప్తావా లేదా అని కౌశికి అరుస్తూ ఉంటే, వదిన మీడియా వాళ్ళందరూ ఉన్నారు, మెల్లగా మాట్లాడండి వదిన అని దాత్రి చెప్తుంది. బాబాయ్ మీడియా వాళ్ళని అందరినీ పంపించేసేయండి, ఈరోజు ఈ పని వీళ్ళ చేత ఎవరు చేయించారో నేను తెలుసుకొని తీరాల్సిందే, కమ్ టు my cabin అంటూ కౌశికి క్యాబిన్లోకి వెళ్తుంది. బుచి మీడియా వాళ్ళని పంపించేసేయ్ అని సుధాకర్ చెప్తాడు. చూడబ్బోడా, నువ్వేమీ లోపలికి వెళ్ళకు, ఆ మేనేజర్ గాడు నోరు విప్పడలే అని వైజయంతి చెప్తుంది. అవును నాకు తెలుసులే అమ్మా అని యువరాజ్ అంటాడు. చూడు కేదార్, క్షమించమని అడగడానికి కూడా నాకు నోరు రావటం లేదు. ఈరోజు జరిగిన దానికి నేను మీ ముందు చిన్నబోయాను. అసలు ఏం చెప్పినా కూడా తక్కువే, అసలు మిమ్మల్ని డౌట్ పడాల్సిన అవసరమే లేదు, మీరెప్పుడూ కూడా ఆ పై స్థాయిలోనే ఉంటారు అని సుధాకర్ గొప్పగా మాట్లాడుతూ ఉంటే, నాన్న అలా మాట్లాడకండి నాన్న, మీరెప్పుడూ పై స్థాయిలోనే ఉండాలి, ఇలా క్షమించమని అడగకూడదు అని కేదార్ అంటాడు. అలా మాట్లాడకండి మామయ్య గారు అని దాత్రి అంటుంది. మీ సిచ్యువేషన్లో ఎవరు ఉన్నా కూడా అలాగే ప్రవర్తించేవారు అని దాత్రి అంటే, మంచితనానికి గొప్పతనానికి మధ్య ఉన్న తేడా నాకు ఈరోజు అర్థమైందమ్మా అని సుధాకర్ బాధగా వెళ్తాడు. తర్వాత కౌశికి అసలు నీతో చేయించింది ఎవరు, చెప్తావా లేదా అని మళ్ళీ మేనేజర్ చెంపలు పగలగొడుతూ ఉంటుంది. అది కాదు మేడం, యువరాజే చెప్తే నేను చేశాను మేడం అని అతను నిజం చెప్పేస్తాడు. మళ్ళీ కౌశికి వాడి చెంప పగలగొడుతూ, ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు, దివ్యాంక చేయమని చెప్తే నువ్వు యువరాజ్ పేరు చెప్తున్నావు కదా, నిజం చెప్తావా లేదా అని మళ్ళీ ఇంకొక చెంపదెబ్బ కొట్టడంతో అతడు గోడకు తల కొట్టుకొని ఉన్న పలంగా స్పృహ కోల్పోతాడు. వెంటనే మేనేజర్ మేనేజర్ కళ్ళు తెరు అని కౌశికి మెల్లగా తడుతూ పిలుస్తూ ఉంటే అతను స్పృహ కోల్పోయి ఉంటాడు. వెంటనే దాత్రికి ఫోన్ చేసి, జగదాత్రి, కేదార్ వెంటనే మీరు నా క్యాబిన్కి రండి, మీరు మెల్లగా రండి అని కౌశికి చెప్తుంది. వెంటనే వాళ్ళు అక్కడికి వచ్చి ఏమైంది వదిన, ఎందుకు కంగారు పడుతున్నావు అని అడగటంతో అక్కడ స్పృహ కోల్పోయి పడిపోయి ఉన్న మేనేజర్ని చూసేసి అయ్యో ఏమైంది వదిన అని అడుగుతూ ఉంటారు. నేను ఊరికే జస్ట్ ఒక రెండు చెంపదెబ్బలు వేశాను, ఇతనేమో స్పృహ కోల్పోయాడు, ఉన్నాడా పోయాడా నాకు చాలా భయంగా ఉంది, నేను పెద్దగా కూడా కొట్టలేదు అని కౌశికి చెప్తుంది. అక్క నువ్వు కంగారు పడకు, నేను చెక్ చేస్తాను కదా అని కేదార్ చెక్ చేసి ఊపిరి ఆడుతోంది, ఏం పర్వాలేదక్క, స్పృహ కోల్పోయాడు, మేము హాస్పిటల్కి తీసుకువెళ్తాం అని కేదార్ చెప్తాడు. దాత్రి కేదార్ అతన్ని భుజాలపై మోసుకొని బయటికి తీసుకురాగానే, ఏంటి ఏం జరిగింది, ఏంటి ఒక మనిషి ప్రాణాలే తీసేసిందా అక్క అని నిషి, వైజయంతి, యువరాజ్ నిలదీస్తూ ఉంటారు. ఇతను జస్ట్ స్పృహ కోల్పోయాడు, మీరు అడ్డు తప్పుకుంటే హాస్పిటల్కి తీసుకువెళ్తాము అని దాత్రి కేదార్ అరుస్తూ చెప్తూ ఉంటారు. మామయ్య గారు ముందు మీరు పోలీసులకి ఫోన్ చేయండి అని నిషి అంటుంది. అవసరం లేదని చెప్తున్నా కదా, ఎందుకు మీరు ఇలా ప్రవర్తిస్తున్నారు, ఇతనికి ఏమీ కాలేదు, జస్ట్ స్పృహ కోల్పోయారు, పెద్ద ఇష్యూ చేయకండి అని పద కేదార్ హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని దాత్రి అంటుంది.
వదిన కోపంగా జస్ట్ చేయి చేసుకుంది, అంత మాత్రానికే ఇతను స్పృహ కోల్పోయాడు, ఏమీ జరగలేదు అంటూ వాళ్ళు కారులో తీసుకొని కౌశికి, కేదార్, దాత్రి హాస్పిటల్కి బయలుదేరుతూ ఉంటారు. అయ్యో నేను గట్టిగా కూడా కొట్టలేదే అని కౌశికి కంగారు పడుతూ ఉంటే వదిన ఏమీ కాదు మీరు ధైర్యంగా ఉండండి అని దాత్రి డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. ఒక స్పీడ్ బ్రేకర్ రావటంతో ఆ కుదుపుకి అతనికి మెలకువ వచ్చేస్తుంది. అమ్మయ్య కళ్ళు తెరిచాడక్క అని కేదార్ చెప్తాడు. వెంటనే అందరూ కారు దిగుతారు. ఆ మేనేజర్ కౌశికి కాళ్ళు పట్టుకొని, మేడం ఇంకెప్పుడు ఇలాంటి తప్పులు చేయను మేడం, ప్లీజ్ మేడం, ఈ ఒక్కసారికి నన్ను క్షమించేయండి మేడం అని వేడుకుంటూ ఉంటాడు. ఇది తప్పు చేయకముందు ఉండాలి, నీ వల్ల వదిన ఎంత బాధపడాల్సి వచ్చింది, అయినా కూడా నీకు వదిన చేసిన సహాయాలు ఏవి కూడా గుర్తుకు రాలేదా అని దాత్రి కేదార్ నిలదీస్తూ ఉంటారు. నీకు క్షమాపణ అన్నది లేదు, నేను నిన్ను ఉద్యోగం నుంచి తీసేస్తున్నాను, ఇన్ని రోజులు నా దగ్గర పనిచేశావు, నమ్మకంగా ఉన్నావన్న నమ్మకంతో నేను ఇప్పుడు నిన్ను పోలీస్ స్టేషన్కి పోలీసులకి ఫోన్ చేయటం లేదు, అరెస్ట్ చేయించటం లేదు, ముందు రిజైన్ చేసి వెళ్ళిపో అని కౌశికి అంటుంది. మేడం నేను రోడ్డు మీద పడిపోతాను మేడం, ఇప్పుడు నా జాబ్ పోతే అని ఎంత వేడుకున్నా కూడా జైలు పాలు చేయటం లేదు, సంతోషించు, ముందు వెళ్ళిపో అని కౌశికి, దాత్రి, కేదార్ బయలుదేరి వెళ్ళిపోతారు. బెడ్రూమ్లోకి వచ్చిన యువరాజు వస్తువులన్నీ విసిరికొడుతూ, చా ఏ ప్లాన్ చేసినా కూడా మనది ఫ్లాప్ అవుతూ ఉంది అని కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అవును యువరాజ్, మనము ఆ గుళ్ళో ప్లాన్ చేశాము, ఫ్లెక్సీ ప్లాన్ చేశాం, అన్నీ కూడా వాళ్ళు తిప్పి కొడుతూనే ఉన్నారు, ఇలాగైతే ఆస్తి వాళ్ళ సొంతమైపోతుంది, ఈ ఇంట్లో తిష్ట వేసేస్తారు అని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే కాచి అక్కడికి వచ్చి, ఏంటి మీకు ఇప్పుడు బాగా కోపం వస్తున్నట్లుందే, నన్ను బూచిని ఈ ఇంట్లో నుండి బయటికి పంపించేసేయాలన్నంత కోపం కూడా వస్తుంది కదా, ఎందుకంటే మీరు జగదాత్రి కేదార్ని ఏమీ చేయలేకపోతున్నారు కదా, అయినా మీరేమీ చేయలేరులే, ఇలా గదిలో కూర్చొని ప్లాన్లు చేసుకోవాల్సిందే అని కాచి అంటే, ఏంటి పార్టీలు మారుస్తున్నావా అని నిషి అంటుంది. నేను ఎవరి పార్టీ కాదు, అయినా జగదాత్రి కేదారు వాళ్ళ మంచితనంతో అందరినీ వాళ్ళ వైపు తిప్పుకుంటున్నారు. అక్క పిలుస్తోంది, ఎక్కువసేపు ఇక్కడే ఉంటే బాగుండదు, అది చెప్పి వెళ్దామనే వచ్చాను, రండి. అయినా కూడా మీరు ఇలా ప్లాన్ చేసుకుంటూ ఉండాల్సిందే, మీరు జగదాత్రి కేదార్ని ఏమీ చేయలేరులే అని కాచి చెప్పి వెళ్తుంది. చూడు యువరాజ్, ఖచ్చితంగా ఈసారి పెద్ద దెబ్బ కొట్టాల్సిందే, మనం సక్సెస్ అయి తీరాల్సిందే, వాళ్ళని ఇంట్లో నుంచి పంపించేసేయాలని నిషి యువరాజ్ కొత్త ప్లాన్ చేసుకుంటూ ఉంటారు.